Hi hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి చిన్న కథను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా కథ పేరు కోపం వస్తే. కోపం అంటే ఏంటి? యాంగర్. కోపం వచ్చినప్పుడు అనే ఉద్దేశంలో ఇక్కడ రాయొచ్చు when anger strikes. Anger strikes, anger అంటే ఇక్కడ నౌన్గా చెప్పొచ్చు. యాంగర్ కోపం, స్ట్రైక్స్ అంటే వచ్చినప్పుడు లేదా వస్తే. When anger strikes. If అనే బదులు వెన్ అనడం బెటర్. If anger strikes అని చెప్పినప్పుడు దానికి పరిణామం కూడా చెప్పాలి. If anger strikes I will be a very bad అనే ఉద్దేశంలో చెప్పాల్సి ఉంటుంది. అంటే ఏంటి? నాకు కోపం వస్తే నేను చాలా చెడ్డగా మారిపోతాను అనే ఉద్దేశంలో. ఇక్కడ టైటిల్ కాబట్టి కోపం వస్తే when anger strikes అనొచ్చు, లేదా when anger arises అని కూడా చెప్పొచ్చు. అంటే కోపం పెరిగినప్పుడు లేదా కోపం వచ్చినప్పుడు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. కోపం వస్తే సాధారణంగా ఎప్పుడు వస్తే లేదా చేస్తే అలాంటప్పుడు ఇఫ్ అనేది వాడతాం. కానీ ఇఫ్ రాసినప్పుడు దానికి కంటిన్యూషన్ ఉండాలి. If I go, నేను వెళ్తే అది తింటాను. అలా if I eat, నేను తింటే నేను స్కూల్కి వెళ్తాను. ఇఫ్ రాసినప్పుడు దానికి కాన్సిక్వెన్సెస్, పరిణామాలు అనేది కూడా రాయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఇది టైటిల్ పేరు చెప్పుకుంటున్నాం కాబట్టి సింపుల్గా when anger strikes అంటే కోపం వస్తే లేదా కోపం వచ్చినప్పుడు. ఇది కథ పేరు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. గోవిందనగరి గ్రామంలో సుందరయ్య అనే రైతు కొడుకు Ramesh. In Govindanagari village a farmer named Sundarayya lived with his son Ramesh. In Govindanagari village, Govindanagari గ్రామంలో డైరెక్ట్గా మనం యాజ్ it ఈస్గా రాసాం. A farmer named Sundarayya, Sundarayya అనే రైతు. ఏ ఫార్మర్ నేమ్డ్ సుందరయ్య ఇలా రాయొచ్చు. ఇంకా వివరంగా రాయాలంటే a farmer who was named అని కూడా రాయొచ్చు. అంత అవసరం లేదు, రాయాలంటే రాయొచ్చు. A farmer named Sundarayya. Sundarayya అనే రైతు కొడుకు Ramesh. Who lived with his son Ramesh. ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్, ఇక్కడ కూడా హూ అనేది relative pronoun. A farmer who was named Sundarayya. ఎవరైతే సుందరయ్యో అతనే ఆ ఫార్మర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అలాగే Sundarayya who lived with his son Ramesh. ఎవరైతే తన కొడుకు రమేష్తో నివసిస్తున్నారో అతనే ఆ సుందరయ్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who lived అంటే ఉంటున్నాడు లేదా నివసిస్తున్నాడు, విత్ his son Ramesh, రమేష్తో ఉంటున్నాడు. గోవిందనగరి గ్రామంలో సుందరయ్య అనే రైతు రమేష్తో ఉంటున్నాడు అనే అర్థంలో ఉంది. తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం పెద్దగా ఉంటుంది, ఇది గమనించాలి. మనం డీటెయిల్గా నేర్చుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి రాయడం జరుగుతుంది. పదో తరగతి చదివేవాడు రమేష్ మంచివాడే కానీ కోపిష్టి. His son Ramesh was studying in the tenth class. Ramesh was a good boy, short tempered. పదో తరగతి చదివేవాడు. His son అతని కుమారుడు, సుందరయ్య అనే రైతు కుమారుడు సన్ రమేష్ వాజ్ స్టడీయింగ్ అంటే గతంలో చదువుతూ ఉండేవాడు. మనం ఇదంతా కూడా పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది పాస్ట్ కంటిన్యూస్ ఉంది. రమేష్ అనేది సబ్జెక్టు, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, స్టడీయింగ్ అనేది V four. In the tenth class అంటే పదో తరగతి చదువుతున్నాడు. మనం ఎప్పుడు నంబర్ రాసినా కూడా ఇలాంటివి రాయాలి. ఉదాహరణకు ఫస్ట్, సెకండ్ అని రాస్తుండాలి. కానీ రోమన్ నంబర్ రాసేటప్పుడు మాత్రం ఇలా రాయకూడదు. మీ అందరికీ తెలిసే ఉండవచ్చు, ఇవి గుర్తు పెట్టుకోవాలి. సెకండ్, థర్డ్ అని రాయకూడదు, కేవలం నంబర్స్కి మాత్రమే రాయాలి. రోమన్ నంబర్ టెన్త్ క్లాస్ అని రాయకూడదు, ఇలా రాయకూడదు. కేవలం టెన్త్ అని మాత్రమే రాయాల్సి ఉంటుంది. అతని కుమారుడు రమేష్ పదో తరగతి చదువుతున్నాడు. Ramesh was a good boy. Ramesh మంచివాడు. గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి రమేష్ వాజ్. అదే ప్రజెంట్లో చెప్పుకుంటే Ramesh is a good boy. అదే భవిష్యత్తులో చెప్పుకుంటే Ramesh will be a good boy, మంచివాడే. బట్ కానీ షార్ట్ టెంపర్డ్ అంటే కోపిష్టి, అంటే చాలా తొందరగా కోపం వస్తుంది. షార్ట్ టెంపర్డ్ ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తూ ఉండాలి. His son Ramesh was studying in the tenth class. Ramesh was a good boy but short tempered. Ramesh పదవ తరగతి చదివేవాడు. రమేష్ మంచివాడే కానీ కోపిష్టి.
కాకపోతే ఎంత కొట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతూ ఉండేవాడు. However, no matter how many fights he had, once his anger cooled down or subsided, he would apologize. కాకపోతే, హవెవర్ అయితే, no matter how many fights he had, ఎంత కొట్లాడినా లేదా ఎన్ని ఫైటింగ్లు చేసినా, no matter how many fights he had, ఇలాంటి స్ట్రక్చర్ గుర్తు పెట్టుకోవాలి. నో ఎంత అన్నం తిన్నా, no matter how much food he had. అంటే మనం ఇలా తెలుగులో కొన్ని వాక్యాలు తీసుకొని దీనికి అనుకూలంగా గనక మనం స్ట్రక్చర్లు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇంకొక ఉదాహరణ చెప్తాను చూడండి. అతను ఎన్ని పుస్తకాలు చదివినా, no matter how many books he read. నేను ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళినా, no matter how many times I went home. ఇలా కొన్ని ఇందులో ఉన్నటువంటి స్ట్రక్చర్ తీసుకొని తెలుగు వాక్యాలను తీసుకొని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించాలి. యాజ్ it ఈజ్గా ఈ స్ట్రక్చర్ని తీసుకోవాలి. No matter how many fights he had, ఎంత కొట్లాడినా, ఎన్ని ఫైట్లు చేసినప్పటికీ, వన్స్ ఒకసారి, his anger cool down ఒకసారి అతని కోపం పోగానే, దిగిపోగానే, కోపం దిగిపోగానే లేదా కోపం చల్లారగానే, సబ్సైడెడ్ అంటే దిగిపోవడం, తగ్గిపోవడం. His anger అతని యొక్క కోపం, కూల్ డౌన్ చల్లారగానే లేదా సబ్సైడెడ్ దిగిపోగానే, he would apologise అతను క్షమాపణ కోరుతూ ఉండేవాడు. He would apologise అనొచ్చు లేదా he use to apologise అని కూడా చెప్పొచ్చు. He use to apologise. ఇలాంటి స్ట్రక్చర్స్ మీరు నోట్ చేసుకోవాలి. ఇందులో చాలా ఉపయోగకరమైనటువంటి స్ట్రక్చర్స్ ఉన్నాయి. No matter how many times I tell him, he never listens. నేను ఎన్నిసార్లు చెప్పినా అతను వినడు. No matter how many times I read the book, I don't understand. నేను ఎన్నిసార్లు చదివినా ఆ పుస్తకం నాకు అర్థం కాదు. No matter how many fights he had, ఎన్ని ఫైటింగ్లు చేసినప్పటికీ, once his anger cool down లేదా once his anger subsided, he would apologize. కాకపోతే ఎంత కొట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతూ ఉండేవాడు. రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తుండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. Since Ramesh was getting into quarrels every day like this, Rangayya scolded him strictly. Ramesh ఇలా గొడవలు తెస్తుండడంతో, since Ramesh was getting into many quarrels, since అంటే కారణంగా, లేదా మనం యాజ్ అని కూడా చెప్పొచ్చు. యాజ్ అంటే కారణంగా, యాజ్ రమేష్ వాజ్ గెట్టింగ్ లేదా since Ramesh was getting into many quarrels, అతను రోజు గొడవలు తెస్తుండడంతో. ఇది మనం పాస్ట్ కంటిన్యూస్లో చెప్పడం జరిగింది. రమేష్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, గెట్టింగ్ అనేది V four. Into many quarrels, quarrels అంటే ఇక్కడ మెనీ క్వారల్స్ అంటే చాలా గొడవలు, చాలా గొడవలు తెస్తుండడంతో లేదా చాలా గొడవల్లో అతను ఉండడంతో, ఇంటూ మెనీ క్వారల్స్. రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తుండడంతో, every day like this, like this అంటే ఇలా, ఎవ్రీడే ప్రతిరోజు రమేష్ ఇలా గొడవలు తెస్తుండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. రంగయ్య స్కోల్డెడ్ అంటే మందలించాడు, హిమ్ అతన్ని, స్ట్రిక్ట్లీ గట్టిగా, కోప్పడ్డాడు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు లేదా మందలించాడు. రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తుండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. యాజ్ లేదా since Ramesh was getting into many quarrels every day like this, ప్రతిరోజు, Rangayya scolded him strictly. Ramesh నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఓ మేకు కొట్టు అని చెప్పాడు. Ramesh, whenever you get angry, hammer a nail into the backyard door. Ramesh, whenever you get angry, నీకు కోపం వచ్చినప్పుడల్లా, నీకు ఎప్పుడు కోపం వస్తే అప్పుడు. ఇది మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాసాము, ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టెడ్ కామా రాసాం కాబట్టి యాజ్ it ఈజ్గా డైరెక్ట్ స్పీచ్లో చెప్పడం జరిగింది. ఇలాంటప్పుడు మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాసుకోవచ్చు. కథ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పటికీ inverted commas. Ramesh, whenever you get angry, నీకు కోపం వచ్చినప్పుడల్లా, హ్యామర్ ఏ నెయిల్, నెయిల్ అంటే ఇక్కడ మేకు, హ్యామర్ అంటే ఇక్కడ సుత్తి, కానీ ఇక్కడ మనం వెర్బ్గా చెప్తున్నాం, వి వన్గా చెప్తున్నాం కాబట్టి హ్యామర్ ఏ నెయిల్ అంటే సుత్తితో ఆ మేకును కొట్టడం అనే ఉద్దేశంతో చెప్పొచ్చు. హ్యామర్ అంటే సుత్తితో కొట్టడం, ఏ నెయిల్ ఒక మేకును సుత్తితో కొట్టు, into the backyard door పెరటి తలుపుకి, the back yard door అంటే పెరటి తలుపు, ఇంటూ ఆ తలుపు లోపలికి. రమేష్ నీ కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఒక మేకును కొట్టు అని చెప్పాడు. Ramesh, whenever you get angry, hammer a nail into the backyard door, said father. నాన్న చెప్పారు. రమేష్ ఆ తర్వాతి రోజు నుంచే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది.
From the next day onwards Ramesh began hammering nails into the door. As days went by the door started looking ugly with so many nails. From the next day onwards అంటే ఆ తర్వాత రోజు నుంచి, ఫ్రమ్ అంటే నుండి, the next day మరుసటి రోజు, ఆన్వర్డ్స్ నుండి, from the next day onwards ఆ తర్వాత రోజు నుంచి, Ramesh began hammering nails into the door. Ramesh began అంటే రమేష్ మొదలు పెట్టాడు. బిగాన్ అనేది వీటులో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హ్యామరింగ్ అంటే మేకులు కొట్టడం, హ్యామరింగ్ నెయిల్స్ అంటే మేకులు కొట్టడం మొదలు పెట్టాడు. ఇంటు the door అంటే తలుపుకి మేకులు కొట్టడం మొదలు పెట్టాడు. యాజ్ డేస్ వెంట్ బై రాను రాను లేదా రోజులు గడిచే కొద్దీ, ఇలాంటి ఫ్రేజెస్ కూడా గుర్తుపెట్టుకోవాలి. యాజ్ డేస్ వెంట్ బై అంటే రోజులు గడిచే కొద్దీ, ఇది పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి వెంట్ అని రాసాం. అదే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్తే యాజ్ డేస్ గో బై అని చెప్పొచ్చు. యాజ్ డేస్ వెంట్ బై రోజులు గడిచే కొద్దీ, the door started looking ugly ఆ తలుపు అందవిహీనంగా కనిపించసాగింది, కనిపించడం మొదలుపెట్టింది. The door started మొదలుపెట్టింది, లుకింగ్ అగ్లీ కనిపించడం మొదలుపెట్టింది, విత్ సో మెనీ నెయిల్స్ చాలా మేకులతో లేదా ఆ మేకులతో తలుపు అందవిహీనంగా కనిపించసాగింది. మొత్తంగా రమేష్ ఆ తర్వాతి రోజు నుంచి మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది. From the next day onwards Ramesh began hammering nails into the door. As days went by the door started looking ugly. Ugly అంటే అందవిహీనంగా, లుకింగ్ కనిపించడం, విత్ సో మెనీ నెయిల్స్ అంటే చాలా మేకులతో. ఓ రోజు రంగయ్య రమేష్కి అది చూపించి, ఈ మేకులతో తలుపు చూడ్డానికి అసహ్యంగా ఉంది కదా, నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటి వాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారని చెప్పాడు. One day Rangayya showed it to Ramesh and said, look, this door looks unpleasant with all these nails, doesn't it? In the same way, whenever you lose your temper, others see you like this. One day ఓ రోజు, Rangayya showed it to Ramesh. Rangayya showed it దానిని చూపించాడు. దేనిని? ఆ తలుపుని చూపించాడు. మేకులతో ఉన్నటువంటి తలుపుని చూపించాడు. ఎవరికి? టు రమేష్, రమేష్కు చూపించాడు.
ఓ రోజు రంగయ్య రమేష్కి అది చూపించి, అది అంటే ఇక్కడ తలుపును చూపించి, అండ్ మరియు సెడ్ అన్నాడు, లుక్ చూడు. ఇక్కడ కామా ఉండాలి, మనం ఇన్వర్టెడ్ కామాస్లో రాసాం కాబట్టి దీన్ని ప్రజెంట్ టెన్స్లో చెప్పొచ్చు. This door looks unpleasant, ఈ తలుపు చూడ్డానికి అసహ్యంగా ఉంది. Unpleasant with all these nails, ఈ మేకులతో తలుపు చూడ్డానికి అసహ్యంగా ఉంది. డజంట్ it కదా, చాలా ఇంపార్టెంట్. డజంట్ it అంటే కదా. ఈ వాక్యంలో వెర్బ్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి మనం లుక్స్ అన్ప్లెజెంట్ అని ఉంది కాబట్టి ఇక్కడ డజన్ వస్తుంది. లుక్డ్, లుక్డ్ అన్ప్లెజెంట్ అని పాస్ట్ టెన్స్లో ఉంటే డిడెంట్ it అని వస్తుంది. This door will look unpleasant అంటే వోంట్ it అని వస్తుంది. ఎప్పుడు కూడా వాక్యం పాజిటివ్లో ఉంటే ఈ క్వశ్చన్ ట్యాగ్ అనేది నెగిటివ్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. డజంట్ it కదా. Look, this door looks unpleasant with all these nails. చూడు, ఈ తలుపు మేకులతో చూడ్డానికి అసహ్యంగా ఉంది కదా. ఇది క్వశ్చన్ ట్యాగ్స్. మీకు క్వశ్చన్ ట్యాగ్స్ తెలిసి ఉండాలి. I am a good boy, he is very good, isn't it అంటే అతను మంచి బాలుడు కదా. He is not a good boy, is he? Question tag వాక్యం నెగిటివ్లో ఉంటే క్వశ్చన్ ట్యాగ్ పాజిటివ్లో ఉంటుంది. He is not a good boy, is he? అతని మంచివాడు కాదు కదా. అలా ఇక్కడ ఆ తలుపు చూడ్డానికి అసహ్యంగా ఉంది కదా. ఇన్ the same way, అదే విధంగా, whenever you lose your temper అంటే నువ్వు కోప్పడే కొద్దీ, whenever you lose your temper అంటే నువ్వు కోప్పడే కొద్దీ, కోప్పడినప్పుడల్లా, others see you like this, నిన్ను అలాగే చూస్తారు. తెలుగు నుంచి ఇంగ్లీష్లో చెప్తాను చూడండి. ఓ రోజు రంగయ్య రమేష్కి అది చూపించి, ఈ మేకులతో తలుపు చూడ్డానికి అసహ్యంగా ఉంది కదా, నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటి వాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని అన్నారు. One day Rangayya showed it to Ramesh and said, look, this door looks unpleasant with all these nails, doesn't it? కదా. ఇన్ the same way, అదేవిధంగా, whenever you lose temper, others ఇతరులు, సీ you చూస్తారు, నిన్ను చూస్తారు, లైక్ this అదేవిధంగా.
మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా వీడియోను హైప్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. మీరు హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు వన్ సిక్స్టీ పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఇలా మీరు అందరూ కనుక నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలను హైప్ చేస్తూ ఉంటే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది.